ఎలా ఉంది నాలుగున్నరేళ్ళలో జగన్ గారి పరిపాలన ఎలా ఉంది?
బాగుంది.
గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఏమనిపించింది?
తేడానా? chandrababu ఏమి ఇవ్వాల, ఇతను అన్నీ ఇచ్చాడు. అది
పథకాలన్నీ అంతనాయి మీకు?
వెళ్తున్నాయి.
పేదల డబ్బు దోచుకున్నాడు చంద్ర జగన్మోహన్ రెడ్డి అనేసి కొంతమంది అంటున్నారు, నిజమేనా?
లేదు, పేదలకు ఇస్తున్నాడు ఇంకా. అది
వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉంది?
వాలంటీర్ వాలంటీర్ బాగానే ఉంది.
బాగా పనిచేస్తున్నారు, పెన్షన్లు ఇంటింటికి తెచ్చిస్తున్నారా? అదేవిధంగా జగన్ గారిని ఎలాగైనా ఓడించాలనేసి ఆ పొత్తులతో మూడు పార్టీలు వస్తున్నాయి కదా, ఓడిస్తారా నిజంగా?
ఓడిలేరు, జగన్ మెజార్టీ వస్తుంది, బంపర్ మెజార్టీ, బంపర్ మెజార్టీ.
మెజార్టీతో వస్తుంది, Bumper మెజార్టీతో. అదేవిధంగా మన ఉదయగిరి విషయానికి వస్తే ఇక్కడ గెలుపు ఒక అవకాశాలు ఎవరుకున్నాయి? కాకర్ల సురేష్ గారు, మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారు.
రాజగోపాల్ రెడ్డికి ఉంది.
ఎందుకని
అతన్ని వాళ్ళు మొదటి నుంచి ఉండరు కాబట్టి జగన్ అన్నీ వేస్తున్నాడు కాబట్టి జగన్ చూసి వేస్తారు. అది.
మొత్తానికి మళ్ళీ జగన్ అధికారంలో చూడాలనుకుంటున్నారా? ఎట్టుంది జగన్ గారి పరిపాలన ఎలా ఉంది నాలుగు సంవత్సరాల్లో?
బాగుండదు ఆయన జగన్ పరిపాలన బాగుండదు ఆయన.
గత chandrababu naidu ప్రభుత్వంలో
బాగా అప్పుడు నాశనం చేసాడు, మళ్ళీ ఇప్పుడు వస్తున్నాడు స్వామి, ఎట్ట చేస్తాడు?
జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని వచ్చిన సంక్షేమ పథకాలన్నీ అంతనే ప్రజలకి?
అంతనైనా అంతనై
ప్రతి నెల మీకు టైం టు టైం పెన్షన్ వస్తుందా?
వస్తుంది.
ఈ నెల వచ్చిందా?
నెల రాజు ఇయ్యలేదు ఆయన.
ఎందుకని రాలేదు?
ఇయ్యరుగా వాడు అనుకో బాగుంటాడంటే ఇప్పుడు ఇస్తాడు, రేపు ఇస్తాడు, ఎల్లుండి ఇస్తాడు.
ఈ నె ఈ నెల చంద పెన్షన్ రాకపోవడానికి కారణం chandrababu naidu గారు వాలంటీర్ల చేత పెన్షన్ ఇవ్వకూడదు అనేసి chandrababu naidu గారు చెప్పున్నాడు, అందుకోసం ఇవ్వలే. దానికి మీరేమంటారు?
ఏమంటామా, గమ్మని పట్టుకుని ఏడ్చుకుంటున్నాం. అంతకుమించి మేమే అని చెప్పాను.
అదేవిధంగా ఇప్పుడు రానున్న ఎన్నికల్లో మళ్ళీ ఎవరు గెల గెలవాలని కోరుకుంటున్నారు?
మేము గెలవాలని ఆయనే కావాలని కోరుకుంటున్నాము.
ఎవరైనా
ఇది ప్యాను ప్యాను గుర్తుకే చూస్తున్నాం.
ఫ్యానా? జగన్మోహన్ రెడ్డి
జగన్మోహన్ రెడ్డి అన్నయ్య
అప్పట్లో వాళ్ళ నాన్న చేసినట్టే ఉంది సేమ్ ఇప్పుడు.
ఉండదు ఆయన, ఆయన చేసినట్టే ఉండదు ఆయన సీఎం.
ఫైనల్గా సంతోషంగా ఉన్నారు ప్రజలందరూ.
సంతోషంగా ఉండాలి ప్రజలు.
మరి chandrababu naidu ఏంటంటే జగన్మోహన్ రెడ్డి పేదల డబ్బు దోచుకుంటున్నాడు అనేసి అంటున్నాడు, నిజమేనా?
ఓ అమ్మ, ఆయన ఎన్నో చెప్తుంటాడు. ఆయన నిజమేనా?
ఎవరు దోచుకున్నారు పేదల డబ్బు? ఎవరు?
దోసుకున్నది వాడు chandrababu naidu దోసుకున్నాడు.
chandrababu naidu గురించి నీ అభిప్రాయం ఏంది అసలు? మాట్లాడేమన్నా?
నాకైతే ఏం నచ్చలేదు ఆయన chandrababu naidu.
ఎందుకని?
అతను చేసిన పనులు చెప్పిన పనులు చేయలే, దాని నుంచి మాకు నచ్చలే.
జగన్.
జగన్ చేసినాడు కాబట్టి నచ్చుతుంది.